రాజకీయాల్లో కనీస విలువలు కూడా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి లేవని తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం నరుకూరులో మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా బొమ్మి సురేంద్ర మాట్లాడుతూ వరదలొచ్చి ప్రజలు అల్లాడుతుంటే కాకాణి నిత్యం అబద్దాలు మాట్లాడుతూ ప్రభుత్వంపై బురద జల్లుతున్నారన్నారు. ప్రతిరోజు సిగ్గు లేకుండా అసత్యాలు మాట్లాడడం కాకానికి మాత్రమే దక్కుతుందన్నారు. వరదలొస్తే చంద్రబాబు నిత్యం బాధితులకు న్యాయం చేసేందుకు పనిచేస్తుంటే కాకాని ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ విమర్శించడమే పనిగా పెట్టుకున్నారన్నారు. రోజు సామాజిక మాధ్యమాల్లో చంద్రమోహన్ రెడ్డిపై ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని తెలిపారు. కమిషన్లు దండుకునే అలవాటు కాకానికి ఉందేమో కానీ మా ఎమ్మెల్యేకు లేదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొణతం రఘుబాబు, మాగుంట రమణారెడ్డి, మన్నెం జితేంద్ర, వెంకటేశ్వర్లు, పోతన, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
రోజు నిత్యం మా ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన, నారా చంద్రబాబు నాయుడు గారి పైన రోజు ఆయన వార్తల్లో ఉండాలని పేపర్ అయిపోయాడు. ఈరోజు మీరు చూసారు, ఆ బుడమేరు వరదల్లో విజయవాడ కంప్లీట్ నీళ్ళల్లో కనీసం 8 నుంచి 10 అడుగుల లోతులో ఉన్నా కూడా 3 గంటలు పడితే బుడమేరుకి మా నాయకుడు ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉండి కలెక్టరేట్లో ఉండి మంత్రులందరినీ పెట్టి అధికారులు అవేర్నెస్ చేసి ఆ గండ్లు పూడవటం జరిగింది. వాళ్ళకి ఎప్పుడు కూడా పునరావాసాలు తీసుకొచ్చి వాళ్ళకి సంబంధించిన ఏమేం కావాలో ఆ బాధ్యతలకు సంబంధించి చేయడం జరిగింది. దాన్ని కూడా సైన్యం వచ్చి ఒక గండు పొడవాల్సి ఉంటే సైన్యం వచ్చేసి ఆ గండు పొడుస్తూ ఇక్కడ ఉండే అధికారులు మంత్రులు బాగా చేశారని చెప్పి కొనియాడటం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ మినిస్టరు అందరూ కూడా వచ్చేసేసి ఇక్కడ అన్ని కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో బాగా జరిగినాయి, పునరావాసం బాగా చేశారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి నిత్యం ఏదో ఒకటి చంద్రమోహన్ రెడ్డి మీద అవినీతినో ఏదో ఒకటి ఆరోపణలు చేస్తూ మా ప్రీతం ముఖ్యమంత్రి మీద కూడా ఆయన ఇల్లు అక్కడ ఆ రోజు మునిగిపోయింది. ఇప్పుడు ఆయన ప్రజలకు దక్కని పునరావాసము ముఖ్యమంత్రి దక్కిందని ఇస్తారు. బుద్ధుందా మాట్లాడేదాన్ని, సిగ్గుండాలి మాట్లాడేదానికైనా కూడా ఏదైనా ఉన్నా కూడా. ఈ కాకానికి విలువలు లేని, రాష్ట్రం మొత్తం మీద విలువలు లేని నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే కాకాని గోవర్ధన్ రెడ్డి. అందరూ తెలుసు. మీరు 2014-19లో నకిలీ మద్యం కేసులో మా నారాయణ సార్ని పట్టుకొని చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి ఆయన కాళ్ళు పట్టుకున్నారు, వాస్తవమా కాదా? అటువంటి వ్యక్తి మా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అర్హత నీకు ఉందా ఈరోజు? ఇప్పటికైనా కూడా ప్రజలకి ఈరోజు ఇంత విపత్తు జరిగితే వైసీపీలో ఉండే నాయకులు ఎవరైనా కూడా నెల్లూరులో చేరి కాళ్ళు తడవకుండా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చే బదులు పోయి ఆ ప్రజలను ఆదుకోవచ్చు కదా. ఎక్కడైనా పోయి మీరు ఎవరైనా ఆ ప్రజలను ఆదుకున్నారా ఈరోజు? కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిరంతరం ఇదే అలవాటు అయిపోయింది. పేపర్లో ఇదే విధంగా స్టేట్మెంట్లు ఇస్తుంటే ప్రజలు ఈరోజు ఎదురులేక తెలుసుకుంటున్నారు. ప్రజలు కూడా, ప్రజలు ఇప్పుడు దాకా నిన్ను బుద్ధి చెప్పారు. ఇంకా రాబోయే ఎలక్షన్స్లో కూడా కాకాని కూడా గెలవకుండా చేస్తారు ప్రజలు. దానికని ప్రజలకు ఏది మాట్లాడాలా ప్రజలు తెలివి తక్కువ కాదు, అందరూ అర్థం చేసుకుంటున్నారు. కరెక్ట్గా మాట్లాడాలని చెప్పి కోరుకుంటాం. నిరంతరం ఎక్కడా లేదు ఈ జిల్లాలో, ఇక్కడ ఒక దగ్గరే వస్తుంది. రాష్ట్రం మొత్తం మీద కూడా నాయకులందరూ మనం ఓడిపోయామని చెప్పి ఉంటే ఈ నిరంతరం నేను ఒకడు ఉన్నానని చెప్పి నాకు భయం లేదు, నాకు భయం లేదు, చంద్రమోహన్ రెడ్డిని చూస్తే నాకు భయం లేదు, నాకు భయం లేదు అంటున్నాడు. ఆయన అనే మాటలు బట్టి చూస్తే చంద్రమోహన్ రెడ్డిని చూసి భయపడుతున్నాడు అని అనిపిస్తుంది మాకైతే. చంద్రమోహన్ రెడ్డి సన్నగా ఉన్నాడు, నన్ను ఏం చేయలేడు అనుకుంటున్నాడు, కానీ ఆయన చూసి భయపడతా ఉన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఎప్పుడైనా కూడా ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేయాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.